ఇప్పుడే ఒక వార్త ట్రెండ్ అవుతోంది, రాజా సింగ్కు షాక్ అని చెప్పేసి హెడ్లైన్స్ పెడుతారు. సో ఇది నేను అందరు గుర్తు చేయదలుచుకున్నా, ఇది రాజా సింగ్కు షాక్ కాదు, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు షాక్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళందరూ షాక్ గురవుతున్నారు, పాపం చాలా ఆవేదనకు గురవుతున్నారు భారతీయ జనతా పార్టీ నిజమైన కార్యకర్తలు. సో ఎందుకంటున్నా ఈ మాట అంటే, సో rajasingh కూడా ఆవేదనతో ఒక వీడియో, అంటే ఆవేదన కూడా కాదు, ఆయన అభిప్రాయాన్ని తెలియజేసిండు. సరిగ్గా 11 ఏళ్ల క్రితం ఇదే రోజు నేను భారతీయ జనతా పార్టీ తీర్థం పుచ్చుకున్నా, మళ్ళీ ఇదే రోజు భారతీయ జనతా పార్టీ గుడ్ బై చెప్పాల్సిన పరిస్థితి ఏర్పడ్డది అన్నట్టుగా. సో ఆయన ఒక వీడియో రిలీజ్ చేసినట్టు అందుబాటులో లేదు, అది కూడా వినిపించే ప్రయత్నం చేస్తా. సో rajasingh భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడి ఎన్నిక విషయంలో అసంతృప్తి చెందినట్లుగా ప్రకటిస్తూ భారతీయ జనతా పార్టీకి రాజీనామా చేస్తున్నట్టుగా ప్రెస్ మీట్ పెట్టిండు. అదే రోజు మీకో దండం మీ పార్టీకో దండం అని చెప్పి పోయిండు. అయితే ఆ రాజీనామాని భారతీయ జనతా పార్టీ హైకమాండ్ ఆల్రెడీ ఆమోదం తెలిపినట్టుగా వార్తలు వస్తున్నాయి. సో దీంతో మనం ముందు నుంచే చెప్పినాం, భారతీయ జనతా పార్టీ ఈసారి రాజా సింగ్ను బుజ్జగించే పరిస్థితి ఉండకపోవచ్చని, బుజ్జగించినా rajasingh కూడా వినకపోవచ్చని మనం ముందు నుంచి కూడా ప్రెడిక్షన్ చేసినాం. మనం అనుకున్న విధంగానే భారతీయ జనతా పార్టీ నుంచి ఎలాంటి ప్రయత్నం జరగలేదు. రాజాసింగ్ను వెనక్కి తీసుకొచ్చే ప్రయత్నం కూడా ఈసారి ఎవరు చేయలేదు. అండ్ ఆయన కూడా భారతీయ జనతా పార్టీకి తిరిగి రావాలనే ఆలోచన కూడా లేడు. సో మొత్తంగా రాజాసింగ్కు షాక్, ఇక ఆయన రాజీనామా ఆమోదం తెలిపారు అని చెప్పేసి ఏదైతే వార్తలు ఇస్తారో, మరి ఇది మునుముందు యాజ్ ఏ క్యాండిడేట్గా రాజాసింగ్కు నష్టం కలుగుతుందా, యాజ్ ఏ పార్టీగా భారతీయ జనతా పార్టీ నష్టం కలుగుతుందా rajasingh బయటకు పోవడంతో అనేది కాలం మీద దానికి సమాధానం చెప్తుంది. ఎందుకంటే ఇప్పటికే 3 సార్లు టికెట్ ఇచ్చింది. ఒకానొక సమయంలో వన్ అండ్ ఓన్లీ ఎమ్మెల్యేగా ఉన్నాడు భారతీయ జనతా పార్టీకి, ఒకే ఒక్కడు అసెంబ్లీలో భారతీయ జనతా పార్టీని రీప్రజెంట్ చేసినటువంటి పరిస్థితి. మరి అట్లాంటి నాయకుడు వీళ్ళు ఏదైతే భారతీయ జనతా పార్టీ చెప్పుకుంటుందో, అంటే ఇప్పుడు ఈ మధ్యలో ఆ భారతీయ జనతా పార్టీ పోకడలన్నీ మారుతున్నాయి. మేము అదే చెప్తా ఉంటా, చాలామంది హిందూ ధర్మము లేకపోతే హిందువు కాదా అది ఇది అని చెప్పేసి రెచ్చగొట్టేటోళ్ళు, సో ఇట్లయితే భారతీయ జనతా పార్టీ ఎందుకు నచ్చదు అనేటోళ్ళు, వాళ్ళందరూ కూడా బాగా ఆలోచించాల్సిన అవసరం ఉంది. సో భారతీయ జనతా పార్టీ కూడా పూర్తి స్థాయి రాజకీయ పార్టీగా సో కొన్ని అంశాలని వదిలేయడానికి సిద్ధపడింది. మీరు కూడా మన హిందూ ధర్మాన్ని భారతీయ జనతా పార్టీ మాత్రమే కాపాడుతుందని అపోహలకు పోకుండా, ఏ పార్టీలో అయినా హిందూ ధర్మాన్ని కాపాడేటోడు, హిందూ ధర్మం మీద ప్రేమ ఉన్నోడు నాయకుడు ఏ పార్టీలో ఉన్నా కూడా కాపాడుతాడని. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీలో కేసీఆర్ యజ్ఞాలు చేసిండు, యాగాలు చేసిండు, ఆయన కూడా పెద్ద హిందువే. రేవంత్ రెడ్డి ఆర్ఎస్ఎస్ నుంచి వచ్చినట్టు ఆయన హిందువే. సో ఇట్లా మీరు పార్టీలను చూజ్ చేసుకునే విధానం ఏదైతే ఉందో బాగా ఆలోచించి చూజ్ చేసుకోవాలి. పార్టీలు ఏమైనా కానీ ఆ వ్యక్తులు మీరు ఎవరి కోసం పనిచేస్తారు, ఎవరి దగ్గర పనిచేస్తారు, అది మన రాష్ట్ర ప్రయోజనాలు, మన కుటుంబ ప్రయోజనాలు, మన ప్రయోజనాలు ఎంతవరకు కాపాడుతుంది, మన హక్కులు ఎంతవరకు కాపాడుతారు అనేది ఆలోచించాలి చెప్తే, ఇక ఒక మతాన్ని, ఒక కులాన్ని ఒక పార్టీకి అంటగట్టడం వల్ల ఇక ఏదో ఒక రోజుకి ఇట్లాంటి పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుంది. అసలు మందు మాంసం ముట్టడంలో వద్దనంటే పార్టీ ఏడ ముందుకు పోతుందని విశ్వేశ్వర రెడ్డి కూడా చెప్పిండు ముచ్చట. సో వాస్తవం అది. మరి మీరు కొన్ని రూల్స్కి స్ట్రిక్ట్ అయిపోతే పార్టీ ముందుకు పోయే పరిస్థితి లేదు. సో rajasingh సబ్జెక్ట్కి మళ్ళీ బయటకు పోతున్నాం మనం. సో rajasingh రాజీనామా చేసిన తర్వాత, ఇది ఆమోదం తెలిపిన తర్వాత చాలామంది ప్రెడిక్షన్ చేసిన, మనం కూడా చేసినాం, మరి శివసేనలో పోతాడా, అసలు మరాఠా రాజకీయాలలో పోతాడు, అసలు తెలంగాణ పాలిటిక్స్ ఇడిచి పెడతాడని ఒక వాదన. లేదు లేదు తిరిగి టీడీపీ గూటికి పోతాడు, టీడీపీ నుంచి వచ్చిన వ్యక్తి టీడీపీ గూటికి పోతాడని మరికొందరు. సో అదే లేదు లేదు అదే కూటమిలో ఉన్నటువంటి జనసేన పార్టీకి పోతాడు, తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి తెలంగాణ జనసేన అధ్యక్షుడిగా అది నియమింపబడతాడు తెలంగాణలో. సో అటు మరోవైపు పవన్ కళ్యాణ్ కూడా, AP deputy CM Pawan Kalyan కూడా హిందూ ధర్మ రక్షకుడిగా, పరిరక్షకుడిగా, సో ఈ హిందూ ధర్మాన్ని ముందుకు తీసుకెళ్తున్నటువంటి నేపథ్యంలో సో రాజాసింగ్ను కూడా తీసుకునే అవకాశం ఉంది. రాజాసింగ్ తెలంగాణ రాష్ట్రం నుంచి అధ్యక్షుడిగా నియమింపబడే అవకాశం ఉందని కూడా పెద్ద ప్రెడిక్షన్స్ అయితే వినబడ్డాయి. సో ఏది ఏమైనా ఆయన వేరే పార్టీలకు పోయినా, సొంత పార్టీ పెట్టినా, కాంగ్రెస్లకు పోయినా, బీఆర్ఎస్లకు పోయినా, ఏ పార్టీలకు పోయినా కూడా రాజాసింగ్ అనే వ్యక్తి వ్యక్తిగతంగా ఇమేజ్ ఉన్న వ్యక్తి. ఆల్రెడీ ఆయన రాజీనామా చేస్తున్నానని ప్రకటించిన రోజే భారతీయ జనతా పార్టీకి సంబంధించిన చాలామంది కార్యకర్తలు స్టేటస్లు పెట్టారు. ఏమని పెట్టారు? భారతీయ జనతా పార్టీ ఇంకో 5 ఏళ్ళు వెనకపోయింది, 10 ఏళ్ళు వెనకపోయింది. సరే, వాళ్ళు నిర్ణయం నచ్చకపోవడం, పార్టీ నిర్ణయాన్ని మనం తప్పు పడతలేం. కానీ సో కార్యకర్తలు చాలామంది అభిమతాన్ని తెలియజేసారు. ఏంటంటే రాజాసింగ్కు పార్టీలకు అతీతంగా, పరిస్థితులకు అతీతంగా, సమీకరణాలకు అతీతంగా మనం రాజాసింగ్కు మద్దతు తెలుపుదాం. హిందూ ధర్మ పరిరక్షకులు ఎవరైనా ఉన్నా, హిందూ ధర్మాన్ని కాపాడదాం అనుకున్న వాళ్ళు ఎవరున్నా, సో హిందూవాదులు ఎవరున్నా కూడా రాజాసింగ్కు మద్దతు తెలపండి, రాజాసింగ్ ఏ పార్టీలకు పోయినా మనం ఆహ్వానిద్దామని చెప్పేసి ఆ రోజే రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది స్టేటస్లు పెట్టడం చూసి నేను నిజంగా ఆశ్చర్యపోయినా. సో ఆయన అంత ఇంపాక్ట్ చూపించిండు భారతీయ జనతా పార్టీ కార్యకర్తల మీద, విశ్వ హిందూ పరిషత్ కానీ, బజరంగ్ దళ్ కానీ, ఏబీవీపీ కానీ, సో ఇట్లా వాళ్ళ అనుబంధ సంస్థలు భారతీయ జనతా పార్టీకి ఏవైతున్నాయో ఆ సంస్థలలో మంచి ఆదరణ ఉంది రాజాసింగ్కి. సో ఏది ఏమైనా భారతీయ పార్టీలు అనేది శాశ్వతం, వ్యక్తులు ఉండరు వాళ్ళు చెప్పినట్టుగానే. బట్ ఆ పార్టీలు ఎట్లా, వాళ్ళ నడవడిక ఎట్లా ఉంది, ఆ పార్టీ కోసం సేవలు చేసినటువంటి వ్యక్తులను ఏ విధంగా ట్రీట్ చేస్తుంది, ముందు నుంచి పనిచేసిన వ్యక్తులకు ఎలాంటి పెద్దపీట వేస్తుంది అనేది మాత్రం ఖచ్చితంగా లెక్కలకు తీసుకోవాల్సిందే. సో భారతీయ జనతా పార్టీకి రాజా సింగ్ అయితే బంధం ముగిసింది. 11 ఏళ్లకు సంబంధించిన ఆ బంధం అయితే తెగిపోయింది. రాజా సింగ్ మరి తదుపరి ఎలాంటి నిర్ణయం తీసుకోబోతున్నాడు? ఒకవేళ మనం చెప్పినట్టుగా జనసేనకు పోతే బాగుంటుందా, టీడీపీలోకి పోతే బాగుంటుందా, కాంగ్రెస్లోకి పోతే బాగుంటుందా, లేదా ఈ తెలంగాణ రాష్ట్ర రాజకీయాలు విడిచిపెట్టి పోతే బాగుంటుందా, మరాఠా రాజకీయాలకు పోతాడా, లేదా ఇండిపెండెంట్గా గెలిచి అట్లనే కంటిన్యూ అయితే బాగుంటుందా, ఉండే అవకాశం ఉందా నిజంగా? సో రాజా సింగ్ విషయంలో భారతీయ జనతా పార్టీ ప్రవర్తన తీరుకు సంబంధించి కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.